జీన్స్ ప్యాంటు ఈ shirt, what is nonsense is underwear must licence me.
You should remember humanity and forever there is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay?
నాన్న దొంగతనం చేసి అప్పట్లో పారిపోయిండు, అందుకే మాస్క్ పెట్టుకుని తిరుగుతుండు.
పీచ్ మిఠాయి తింటావా? తీసుకురా పీచ్ మిఠాయి. ఇంకో ఈడుంది తీసుకో.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
చెప్పులు కావాలా? తీసుకో.
రే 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 ఏంట్రా ఇది?
తీసుకో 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 అన్న. చోరే చోర్. నీకు కూడా తీసేస్తుందా అన్న?
వద్దురా నాకు, నాది నేను తీసుకురా.
ఏంటిది?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
అమ్మాయి బాగుంది అన్న, నువ్వు చూడన్నా. నిన్నెవడు చూడమన్నాడు?
అమ్మ బాబాయ్. గైస్ ఇది మా పెళ్ళికి డప్పులలో కొట్టలేకపోతే మేము కొట్టుకుంటాం అన్నమాట. ఇది మ్యారేజ్.
వైషు అసలు మనం చార్మినార్కి వచ్చినాం కదా, నీకు చార్మినార్లో ఫేమస్ ఏందో తెలుసా అసలు? చార్మినార్
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు కానీ జపం చేస్తే దూకి
అన్న అనుకో ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేసిండు అనుకో, ఇంకొక అమ్మాయి కొడుతుంది.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
మోయ మోయ.
ఏ hello guys, welcome back to our channel Gullyboy Ram.
నా ఛానల్ కి బుజ్జి వీడియో.
అబ్బా అంత సీన్ లేదు, నిన్నటిది నీ ఛానల్ కి, రేపు నీ ఛానల్ కానీ నువ్వు చేసుకుని సపరేట్గా పోయి ఉల్లి ఉల్లిగడ్డలు టమాటాలు అమ్ముకుంటా పోయి.
ఇది ప్లాన్ చేసుకుని అది better. So guys, welcome back to our channel. It's me
Parashuram చి Gullyboy Ram, Gullyboy Ram channel.
ఏ నీ ఛానల్ నువ్వు చెప్పుకోనికే వస్తుంది. సో గైస్ ఇది మన ఛానల్ లో వీడియో అన్నమాట. వీడియో ఏంటి? సారీ సార్, నీ ఛానల్ మొత్తం కాంప్రమైజ్ చేస్తాడు అట్లా.
సరే, hello guys, welcome back to our channel. Varalakshmi Varalakshmi Vaishamma.
Bujji.
It's me Bujji అంటే నేను బుజ్జినా? నేను అరటి బుజ్జి, నువ్వు బుజ్జి కాదు బుజ్జి, అరటికాయ బజ్జి.
ఛానల్ ఇంట్రో పెట్టు.
అవును బుజ్జి, నువ్వు లేకపోతే నాకు లైఫే లేదు, ఇంక ఇదేముంటది చెప్పు.
ఇదిగో అబ్బా.
దిగు.
వెళ్ళిపోతా చేసే మూడు ఉత్సవం అన్ని దొబ్బిని.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నీకు ఒక మాట చెప్పినా అది నిలబెట్టుకున్నాడు నా జన్మ హక్కు. నీకేమని చెప్పినా బయటికి తీసుకెళ్తా అని చెప్పిన, బయటికి తీసుకొచ్చిన ఇంట్లో నుంచి.
సిగ్గు లేదు మాకు, ఎందుకు తెలుసా? ఆడోళ్ళు మొగల డ్రెస్సులు వేసుకుని, ఏంది ఇది జీన్స్ ప్యాంటు ఈ shirt, what is nonsense is under wear license.
You should remember humanity and forever there is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay?
Yes, కానీ నవ్వుతే బాగుంటుంది తెలుసా?
ఇవన్నీ తిట్టి మళ్ళీ పొగిడతారు, వాడు నమ్మడు తెలుసా?
కోపంలో ఎంత మంది ఉన్నారు.
నాకు తెలుసు, నేను అందగత్తనే.
ఈ మాటతో రెండు చేతులు జేబులో పెట్టుకొని వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
వీడియో కాబట్టి ఏమంటారు గాయస్, ఎట్లా కొట్టు.
గైస్ ఇది చూడండి గైస్, మొన్న కూడా కొట్టిండు, మీరే సాక్ష్యం. కొడుతూ ఒక ఆడపిల్లని కొట్టొచ్చా గైస్? నాకు అర్థం కాదు. ఏం మొగోడు గైస్, నాకు అర్థం కాదు.
ఆడపిల్లని కొట్టొద్దు గాయస్, ఇలాంటి దాన్ని కొట్టొద్దు.
సరే ఈడపిల్ల నాకు ఎందుకు కొడతాడు గైస్?
ఆడపిల్ల ఈడపిల్ల
ఎందుకు కొడతాడు గైస్? నాకు అర్థం కాదు. పాపం అవుతుంది నీకు. ఫస్ట్ నువ్వు బయటకు వెళ్ళిపోతాడని పిచ్చోడు, తీసుకెళ్తాను, తీసుకున్న క్లారిటీ గైస్?
తీసుకోవద్దా
చాలా త్వరగా బాయ్ గైస్, ఫైనల్లీ పోతున్నాం.
ఈ సీటు మా బుజ్జి కోసం రిజర్వ్డ్ అన్నమాట. నువ్వు వస్తావా, నేను వేరే అమ్మతుడు వాళ్ళ.
చూడండి గైస్, సెకండ్ సెకండ్ గ్యాప్ లో పో బుజ్జి నువ్వు, నేను రాను, ఇది ఎవరికైనా ఇచ్చే సీట్ అంటే వెళ్ళిపోతాడు.
మేమైతే ఫైనల్ గా అయితే మేమైతే చార్మినార్కి వచ్చేసినాం గాయస్. నా చూపి అన్న మొహము.
నేనే నేనే
జ్ఞానన్న. గాయస్ మా బుజ్జి రింగ్ ఉంటుంది, ఒక రింగ్ ఇస్తా చూడు ఇప్పుడు. ఫోన్ నెంబర్ ఎప్పుడు రింగ్ ఇస్తా?
బాబు జోకులు కాస్త నెమ్మదిగా, పక్కింట్లో పసిపిల్లు ఉన్నారు, దడుచుకుంటారు.
ఆడపిల్ల కాదు కదా,
ఈడపిల్లని కొని.
పైలమే అవ్వా, నూట పైలమే అవ్వా.
సైజు లేదు గైస్.
యాక్చువల్గా ఈమె పెద్దల దగ్గర బుజ్జి ఇట్రా, కిడ్స్ సెక్షన్ ఉంటది, ఆడ పోయి తీసుకో, నీకు అదే దొరుకుతాయి.
వాటర్ పోసి welcome చెప్తున్నా చార్మినార్.
అవి వేసి నీళ్ళు కడిగినాయి బాత్రూమ్ నీళ్ళు.
కాదు కాదు కాదు, స్నానం చేయలేదని ముందే తెలిసిపోయినట్టుంది. బుజ్జి బుజ్జి ఇట్రా ఇట్రా, నువ్వు ఉండాల్సిన, మా బుజ్జి ఉండాల్సిన ప్లేస్ ఏందో తెలుసా? వాడు ఉంది చూడు, వెట్ వేస్ట్ డస్ట్ వేస్ట్ అని ఉంది చూడు.
డ్రై వేస్ట్ కాదు, డస్ట్ వేస్ట్ కాదు.
ఓ సారీ అన్న.
ఈమె ఎన్ని ఉండాలి? వెట్లు ఉండాలా, డ్రైలు ఉండాలా?
అసలు
అంటే నువ్వు ఒక దాంట్లో ఉంటే వాడు ఇంకో దాంట్లో ఉంటాడు కదా.
అట్లుంటది
మనతో.
జ్ఞానంలో కడతాడు, ఏం కావాలో
నేను కడతా. రామన్ పైసలు కొన్ని నా దగ్గర ఉన్నాయి, బిల్ కట్టేసాను. నడుపు నీకేం కావాలి? ప్లేట్లు కావాలా? ప్లేట్లు గిన్నెలు తీసుకురా.
ఈ ఈయన షాపింగ్ తీసుకొచ్చి ఆపేస్తున్నా.
గిన్నెలు గిన్నెలు చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు తీసుకురా.
అగో.
గైస్ గైస్ ఇట్రా బుజ్జి, ఇందుకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. మా బుజ్జి చిన్నప్పుడు ఇట్లాంటి ఆడుకుంది. కిత్నేమే భయ్యా? ఒక రూపాయి అంట.
ఒక్క రూపాయి అది బే, సౌ రూపాయి.
సౌ రూపాయి
స్వీట్ కార్న్ తీయనా?
అన్నా ఎందుకన్నా స్వీట్ కార్న్? స్వీట్ ఆమె ఉంది కదా, కార్న్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
ఈమె మనసు చూడన్న, ఈ స్వీట్ కార్లు ఏం చూసారు మొత్తం అటు ఇటు గాజులు గీజులు ఏం కావాలి అవి మొత్తం.
మరి నేను వచ్చిందే అందుకు.
మాస్క్ తీయాలి.
సారీ భయ్యా, నేను మర్చిపోయి ఫ్లోర్లో వేసుకున్నా.
గాయస్, నాన్న దొంగతనం చేసి అప్పట్లో పారిపోయిండు, అందుకే మాస్క్ పెట్టుకుని తిరుగుతుండు.
పీచ్ మిఠాయి తింటావా? తీసుకురా పీచ్ మిఠాయి.
ఆ.
ఇంకో ఈడు ఉంది, తీసుకో.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఏమన్నావు చెప్పుకొని?
చెప్పులు కావాలా?
చెప్పులు కొని అన్నావా?
చెప్పులు కావాలా? తీసుకో.
బుజ్జి
రే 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 ఏంట్రా ఇది?
ప్లీజ్ బుజ్జి, ఇప్పుడు నాకు వద్దు,
అరే ఒక్కసారి
thanks guys, నేను ఆకలి అవుతుంది ఎప్పుడు ఇస్తా అని చూస్తున్నా.
నేను వెళ్ళిపోతా, ర్యాపిడో బుక్ చేసుకుని.
హలో హలో చిన్న బుక్కు బుక్కులు కావు, పెన్నులు ఒకటే అవుతాయి.
ఇడికల్ బుక్
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అన్నకు ఒకటి చెప్తాడు, అన్న నీకు ఒకటి చెప్పాలి ఒకటి.
చెప్పు.
సారీ,
అరే ఏంట్రా ఇది?
ఓన్ పర్మిషన్ తీసుకొని వేసుకుంటున్నా, కొనుక్కుంటున్నా ఇష్టం వచ్చినట్టు.
పైసలు కడుతురు.
పైసలు
నువ్వు ఎలాగో తీసియవు, ఎందుకు చెప్పు?
చెత్త డబ్బా లేదా?
అట్లీస్ట్ ఏం కొనియవు, అట్లీస్ట్ తినను.
చెత్త డబ్బాలు వేయాలా? చెత్త డబ్బాలు ఏమన్నాడు?
చెత్త డబ్బాలు ఏమంటే నీ మీద వేసుకుంటావు.
మాతోటి మినిమమే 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 చల్.
మోయా మోయా
ఏమన్నా ఏం అర్థమవుతలే.
ఇంకో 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 రుచి ముత్యాల దండ కావాలా?
వద్దు, నల్ల పూసలు దండ కావాలి.
నువ్వు నువ్వు ఉన్నావు కదా నల్లగా, పూసలు ఇంకెందుకు?
షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ముత్యాల దండ కావాలా? నేను కిస్సో కావాలి, మిస్ వద్దు.
కిస్మిస్ తింటావా?
Please shopping
shopping చేసావా? పా మరి
ఆడున్నాయి చెప్పులు బా.
షాపింగ్ మాల్కి పోదాం. ఏదో పని చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, వర్కౌట్ కాలే, ఏమనుకోకురి.
కుక్కలు తరుగుతాయింది భయ్. ఒక నాలుగు జతలు చెప్పులు తీసుకో.
ఏ పిచ్చిదా, ఒక్కటి వేసుకుంటే ఈ ఒక్కటి కొంటే ఈ ఒక్కటి ఎవడు కొనాలి?
అబా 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 ఆహా అట్టా.
ఏ కావాలి చెప్పు? ఒక్కటి కొనిస్తా అంటే అది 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 అంట అది
వీడు లాస్ట్కి ఒక్కటి కూడా కొనియాడు చూడు, గమ్మ తీసుకోతాడు.
అంతా. నీకు నచ్చినా కొనుక్కో బుజ్జి, తీసుకో.
వెళ్ళిపోతావు, బిల్లు కట్టుకో.
కాదు అది అడుగు అడుగు ఎంత అడుగు.
లే లే తీసుకో తీసుకో, ఎంత అడుగు తీసుకో.
ఇందాక వెళ్ళిపోయావు అట్టే.
లే లే తీసుకో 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 అన్నా.
ఏ లేదు అడుగు అడుగు ఎంత అడుగు.
చోరే చోర్ చోర్ అంటే మనుషుల్ని దా దోచుకునే అమ్మాయి అని అర్థం.
ఓవర్ యాక్షన్ చేయకు, నాకు తెలుసు.
చోరు అంటే చెప్పు.
దొంగ.
చారంటే
నాలుగు
కాదు, పప్పుచారు అన్న. హ్యాండ్ బ్యాగ్ కావాలా?
ఏదో ఒకటి తీసి హ్యాపీ ఫీల్ అవుతుంది.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఏం చేసిండు ఏమన్నా?
ఏదో ఒకటి తీసి ఏమన్నా ఇచ్చిన.
మోయా మోయా.
హ్యాండ్ బ్యాగ్ కావాలా, లెగ్ బ్యాగ్ కావాలా?
నాకు కోపం వస్తుంది బుజ్జి, ఏం తీసిస్తలేవు తీసుకొచ్చి.
సరేదా తీసిస్తుందా, నీకు కూడా తీసిస్తుందా అన్న?
వద్దురా నాకు, నాది నేను తీసుకురా, నాది నేను తీసుకురా.
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
ఏదైనా కొనుక్కుంటా, నాకు నాకు ఏది కావాలంటే అది.
తప్పు తప్పుగా మాట్లాడతాడేం సార్?
నీ మైండ్ కడి చెడపై చెడి చెడిపోయిందిరా, నీ మైండ్ గలీజ్ అయిపోయిందిరా.
నాతోటి తిరిగి తిరిగి ఇట్లా. దా దా ఒకటి చూడు బుజ్జి,
నాకు అది వద్దు,
చార్మినార్.
అది కొనిస్తానులే ఆడు.
ఒరే వీడు చూడు గాయస్, నేను చార్మినార్ చూపిస్తుంటే నాకు అది వద్దు అంటుంది, ఎవడు కొనిస్తా అన్నాడు.
నాకు అది వద్దు,
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
నాకు షాపింగ్ కావాలి.
ఒకటి పెట్ట ఒకటి
నేను రాను అన్నతో, మా బుజ్జితో రాను, సింగిల్గా వస్తాను.
సరే పో, దాని ఇంటికి పంపుతా.
దా తరుణ్ నువ్వు
నన్ను ఎవరైనా పట్టుకోవద్దే డైమండ్ అనుకొని.
ఈ మాటకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్.
ఇప్పుడు పోవాలిదా?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
మీ ఇద్దరికి చెప్పడం మర్చిపోయినా, ఒకసారి ఇటు రండి. ఈ పోలీస్ స్టేషన్, అరే పోలీస్ స్టేషన్ చూపిరా ఒకసారి.
సుకుమారంగా తిప్పిండు అయ్యా.
ఇటు తిప్పు, ఇక చాలా ఎక్కువసేపు చూపించు. ఏదో సరదాగా ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది చూపిమంది చూపించిన.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి.
అయ్యే పనులు అనిపిస్తలేదు. అమ్మాయి బాగుండు అన్న, నువ్వు చూడన్నా, నిన్నెవడు చూడమన్నాడు?
ఏడా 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 అమ్మ బాబాయ్
స్టేషన్ వస్తుంది అన్న, నాకు ఏం ఇది పొత్తులు కమ్మలు
బస్ స్టేషన్ ఎందుకు వస్తుంది బుజ్జి? బస్ స్టేషన్ వస్తుంది కానీ
అన్న. ఏందన్న అట్లుంది?
ఏంటి
అయ్యో
అలా మనుషులు దాచుకుర్రు.
కాదే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కింద సోఫాలు ఉంటాయి కదా ముంగట కింద వేస్తారు.
అదే అది అది కావాలి.
ఏది ఏది
ఏదేది చిన్నపిల్లలు కిత్నా భయ్యా కమ్మేదేదనా?
కొట్టేది
గైస్ ఇది మా పెళ్ళికి డప్పులలో కొట్టలేకపోతే మేము కొట్టుకుంటాం అన్నమాట. ఇది మ్యారేజ్.
భయ్ అదే పచాస్ మీద
आता भैया नहीं पचास को दे दो, पचास को ఉండండి ఉండండి పచాస్ को ఫిఫ్టీ. గైస్ మా పెళ్ళికి బాగా కావాలన్నా అన్న వేస్ట్ అన్న ఇది.
గైస్ మా బుజ్జికి అయితే ఇగో ఇవి కమ్మలు కొనిస్తున్నా, నచ్చినాయా? అవి కొనిస్తలే అయితే.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
చూడడానికి వచ్చినాం.
కాదు ఇంత ముందు వేరే కమ్మలు అడిగింది ఏంటి అది?
ఇగో ఈ కమ్మలు కావాలంట. ఎందుకన్నా ఆమెకు అంత పెద్ద
చెవు చిన్న ఉంది కదా, అది పెట్టుకుంటే సాగి ఇంత వరకు వస్తాయి అని చెప్పి కొనుక్కుంటుంది.
చెవులు అంటే ఇంత సాగాలని పెట్టుకుంటున్నాను.
ఓ సైడ్ కదా జాకెట్ ఫోన్ పే కరో.
ठीक है ना भैया, थोड़ा प्याज डालो भैया, थोड़ा प्याज डालते उन्हें अच्छा अच्छा तो ऐसा हमारे क्या
వైషుని కాదు హిందీ రాదా, ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది, ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. రామ్ కావాలి రామ్ కావాలి.
నేనైతే ఒకటే చెప్తా, ఆ పోలీస్ స్టేషన్లో పోయి రామ్మోహన్ మీద కంప్లైంట్ ఫస్ట్ అని చెప్తా.
అది లేని పోనీ అన్ని ఇస్తుంది. ఇప్పుడే ఒక అమ్మాయి ముద్దు పెట్టింది.
దగ్గర ఉన్నప్పుడు మెల్లగా మాట్లాడుతున్నావు, దూరం ఉంటే ఇంకేమైనా పడుతుందిరా.
గాయస్ ఇవి తీసి ఇచ్చండి గాయస్.
ఇది డైరెక్ట్ దాంట్లోనే పడుతుంది. కొన్నది అరవై రూపాయల ఐటమ్ ఎందుకు ఇంత
ఆరు వందల రూపాయలు.
వైషు అసలు మనం చార్మినార్కి వచ్చినాం కదా, నీకు చార్మినార్లో ఫేమస్ ఏందో తెలుసా అసలు? చార్మినార్
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూకి చేస్తాయి.
అన్నా
ఏమన్నావు?
ఇప్పుడు మూడు సార్లు వేసాం రా పంచు.
షాపింగ్ వచ్చాం.
షాపింగ్
సరే ఇప్పుడు నీ రియల్ గా చెప్పాలా?
నైట్ అవుట్ వీడియో అన్నా.
సరే
ఎంజాయ్.
నైట్ అవుట్ కావాలంటే క్రికెటర్స్ ఉండాలి, మళ్ళీ అవుట్ కావాలి కాబట్టి. ఆల్రెడీ రెండోసారి వేసింది.
అందరూ కొడతారన్నా.
ఇప్పుడు నేను నిజంగా ఒకటి చెప్తున్నా, చార్మినార్లో ఫేమస్ ఏంటంటే
రావట్లేదే.
మర్చిపోయింది అన్న. రావట్లేదా?
ఏ గాజులు గాజులు కొనుక్కో నడు, పైసలు కడతాం, నీకు ఏది కావాలన్నా చూడుకో.
కొనిపెట్టండి అన్న.
తీసుకో బుజ్జి, నీకేం కావాలంటే అది.
ఓ వైషు వైషు ఇట్రా ఇగో. కాదు వద్దా తిప్పులు రబ్బర్ బ్యాండ్ ఇట్లాంటివి కొని అన్న. ఎవరు కొనిస్తే ఏముందిరా, పైసలు ఒకటే లేని పని పుల్లాలని పెడుతుండు. ఏదో నేను తప్పించుకొని తప్పించుకొని తిప్పుకొని వచ్చిన. అది చిన్న పిల్లలది, ఇవి కూడా చిన్న పిల్లలు. అది కూడా కరెక్ట్. నా కూతురు ఇది. తీసుకో తీసుకో ఒకసారి ఒకసారి ట్రై చేద్దాం.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టుకో బుజ్జి.
Model model super model హడల్ హడల్.
ఫస్ట్ హెయిర్ గీరుకోద్దు, మొహానికి ఏమైనా చేయించుకోవా?
ఫస్ట్ ఆమె కన్నా ముందు నువ్వు వేయించుకో, ఫినాయిల్ వేసుకొని కడుక్కో.
గాయస్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా ఏంటంటే జ్ఞానన్న కొన్ని రోజులలో చిన్నది నేను తీసుకురాబోతున్నా, పెద్ద పక్కకు ఉంటుంది. ఏడన్నా నాకు ముగ్గురు నాలుగు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఏ గర్ల్ ఫ్రెండ్ తీసుకురావాలని నాకు తెలిసి అన్న అనుకో ఒక అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేసింది అనుకో ఇంకొక అమ్మాయి కొడుతుంది.
నాకే తెలియదు కదరా.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
ఏందన్న ఏం అడుగు?
కాదురా, నువ్వు చార్మినార్ రమ్మంటే సరే తీ పోతే ఎవరో ఒక సింగిల్ అమ్మాయి వస్తుంది అనుకున్నా, వచ్చిన వాళ్ళంతా కప్పులు కమిటెడ్ పీపుల్ వస్తుర్రు.
నీకు కూడా కప్పులు కావాలంతేనా?
ఎస్.
ఆడ చాయ్ కప్పులు ఉన్నాయి తీసుకోపో.
ఒక సింగిల్ అమ్మాయి వస్తే నాకు కప్పులు అవుతుంది కదా.
నీకు సింగిల్ అమ్మాయి కావాలి అంతే కదా? నేను పోయి ఎవరినో ఒకరు అమ్మాయిని ఎత్తుకొని వస్తా సరేనా? నేను మింగిల్ అవుతా అప్పుడు. బుజ్జి అన్న కోసం సింగిల్ అమ్మాయిని ఎత్తుకుతా.
తీసుకో తీసుకో తీసుకో
తీసుకో చెప్పులు కావాలా?
బుజ్జి తీసి బుజ్జి
అన్న తీసిచ్చిండుగా. గైస్ యాక్చువల్గా ఏమైందంటే మూడు వందల రూపాయలకి చెప్పులు ఇస్తా అన్నాడు, మేము రెండు వందల యాభై రూపాయలు అడిగినాము. సో పోతే మేము అడిగినాం.
మనకు మీరు అడిగారు, ఇజ్జత్ కూడా పోతే మరి.
సో పోతే పిలుస్తాడు అనుకొని వస్తున్నాము, పిలుస్తలేడు. ఈమె చెప్పులు కావాలంట.
ఆయనకి షాప్ అయినా ఉంది, మనకి ఏం లేదు కదా.
ఓ నీకు నేను నీకు వేల కోట్లు ఆస్తున్నా కదా బుజ్జి నేను.
నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా చెరుకోటి. మటన్ మలైపాయ.
నాకు మళ్ళీ వద్దు ఎల్లయ్యపాయ. అన్నా టూ సెవెంటీ కూడా లేదన్నా.
तीन सौ फाइनल दे दो. वो स्कैनर बता चलो.
సో ఫైనల్గా మా బుజ్జికి సర్ప్రైజ్ ఇస్తున్నాము, టూ సెవెంటీ అని చెప్తాం.
స్కానర్ టూ సెవెంటీ ఒకసారి కొట్టు, థర్టీ రూపీస్ ఒకసారి కొట్టు, టూ సెవెంటీ స్కానర్ చూపిద్దాం.
ఇది బాగుంది.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఈ పేమెంట్ నేను కట్టలే, జ్ఞానాన్న కట్టిండు, మేము సేఫ్ అయినాం బుగ్గా.
నేను జ్ఞానన్న వెళ్ళి ఫుడ్ తింటాం గాయ్స్.
సరే తినిపి నడు.
సో గాయస్ ఈ ఎండ్ ఆఫ్ the day ఈ దీంట్లో లాభపడ్డది ఎవరు అంటే జ్ఞానాన్న ఒక్కడే. ఎందుకంటే లవర్ లేదు కదా అన్న, హ్యాపీ. ఇవన్నీ బొక్కలు లేవు కదా.
ఎస్.
కాకపోతే ఒక్కరు లేరు, నలుగురు ఐదుగురు ఉన్నారు. అదే రివీల్ చేస్తాను.
ఏదైతే నాకు మాట ఇచ్చారు
మాట్లాడుతున్నా
మౌనం పాటి.
సరే భయ్.
అయ్యో ఇది ఏంది ఇప్పుడే ఇరిగిపోయింది ఇగో.
ఆయిషా.
ఒప్పలేనోడు చింపేసి.
మోయ మోయ.
బుజ్జి ఈ
అరే ఇది కూడా చినిగిపోయింది రా ఇగో.
చెప్పనియవా?
అచ్చా పని చేస్తాను, నువ్వు ప్రిపేర్ అయినా తెలియదు కదా నాకు, చెప్పాలి కదా.
సో గాయస్ ఇగో చూడండి గాయస్, ఇంత బొక్క పెట్టారు.
సుబ్బిని శుద్ధ పూసనే నేను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
భయ ఇది చినిగిపోయింది భయ.
అన్న ఇది చినిగితే అన్న నా దిల్లు ఉంది అన్న ఇక నీకు.
గుండెల్లో చోటిస్తా, ప్రేమంచే చూపిస్తా.
అది కూడా చినిగిపోయింది కుట్టేస్తా ఉన్నా సూది దారం.
సో గాయస్ అన్న నీకు
చిన్న బాబుదన్న ఇది.
సో గాయస్, మీకు అందరికి చెప్పాల్సింది ఏంటంటే జ్ఞానన్న వాళ్ళ కొడుకు, కానీ ఎవరు పుట్టిండో తెలియదు.
నాకు కొడుకన్నా కదా, నాకే పుడతాడు కదా.
ఓకే, అన్న పుట్టిండు.
నాకంటే నాకు కాదు.
అదే
జ్ఞానేశ్వర్ అన్నతో షాపింగ్ క్రేజీ ఉంది తెలుసా అసలు.
ఏం చేసినావు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
చెప్పులు ఒక్కటి ఏముందంట క్రేజీ.
గైస్ ఏం థింగ్స్ తీసుకోకపోయినా హ్యాపీనెస్ కావాలి కదా మెయిన్.
మలై పాయ ఎట్లుంది?
మలై పాయ వద్దు కానీ ఎల్లై పాయ బాగుంది.
సిగ్గు లేదురా నీకు?
ఓ సారీ సారీ సారీ
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సో గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్ చేసుకొని జ్ఞానేశ్వర్ పుట్టాను కొట్టుర్రి. కింద మన కమెంట్ లో నేను పిన్ చేస్తాను అన్న ఛానల్ ని. సో అన్న ఛానల్
నేనే కాదు, బాబాయ్ కూడా చేస్తాడు.
గైస్ ఇట్లా ఇంత ఇట్లాంటి కంటెంట్ ఇస్తాడు గైస్.
సో ప్లీజ్ లింక్ పైన క్లిక్ చేసి జ్ఞానేశ్వర్ అన్న ఛానల్ పోయి వీడియో చూడండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you, love you all.
Love you.